అందరం కూడా ఎంతో సంతోషించదగ్గ విషయము. పెద్దలు కృష్ణన్న గారి 30 ఏళ్ల సుదీర్ఘ పోరాటానికి, అన్ని సామాజిక కార్యక్రమాల చైతన్యం కోసము ఈరోజు భారతదేశ ప్రభుత్వము, కేంద్ర ప్రభుత్వం స్పందించి పద్మశ్రీ అవార్డు ప్రకటించడం చాలా గొప్ప విషయము. ఇదందరికీ కూడా మనకు పండుగ విషయం, పండుగ రోజు అని చెప్పేసి గుర్తు చేస్తా ఉన్నా నేను. నిజంగా కూడా మనం ఊహించనటువంటి పరిణామం ఈరోజు. కృష్ణన్న గారు నిజంగా కూడా ఆయన 30 ఏళ్ల సుదీర్ఘ పోరాటంలో ఎంఆర్పిఎస్ సంస్థను స్థాపించి మాదిగల హక్కుల పోరాటం కోసము, మాదిగలకు జరుగుతున్నటువంటి అన్యాయం కోసము, మాదిగ ఉపకులాలు అనుభవిస్తున్నటువంటి అన్యాయాల కోసము, దగా కోసము, మన తోటి వారు చేస్తున్నటువంటి మోసం కోసము ఇయాల అన్న సుదీర్ఘంగా 30 ఏళ్ళ పోరాటం చేస్తే ఇయాల కేంద్ర ప్రభుత్వము స్పందించి పద్మశ్రీ అవార్డు ఇవ్వడం నిజంగా కూడా గొప్ప విషయం. అందుకే మరి అన్నగారు ఈరోజు మరి గవర్నర్ పిలుపు మేరకు గవర్నర్ అపాయింట్మెంట్ ఉన్నందున మరి వికారాబాద్ కార్యక్రమము మరి రద్దయినట్టు మనకు సమాచారం ఉన్నది. మరి హైదరాబాద్లో ఉన్నటువంటి ఇతర మిత్రులు మరి అక్కడికి వచ్చి సమావేశాన్ని నిర్వహించాలని చెప్పేసి చెప్పడం జరిగింది. కానీ మా యువకులకు, మా అన్నలకు నేను ఒకటే విజ్ఞప్తి చేస్తున్నా, ఇదైతే స్ఫూర్తి మనం కొనసాగిస్తున్నామో దీన్ని 7 తారీఖు సాయంత్రం వరకు కూడా ఈ విధంగానే కొనసాగించవలసిందిగా మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా. ఎందుకంటే ఇది చివరి పోరాటం మాదిగలు, అదేవిధంగా మాదిగ కులాలకు ఇది చివరి పోరాటం. ఈ పోరాటము ఎక్కడ కూడా ఆగకుండా మనం 27 తారీఖు ఏదైతే అన్నా నాయకత్వంలో హైదరాబాద్లో ఇయాల మీటింగ్ పెట్టిండో దాన్ని పరిపూర్ణం చేసే విధంగా, హైదరాబాద్ను మొత్తం స్తంభింపజేసే విధంగా, హైదరాబాద్ను దిగ్బంధి చేసే విధంగా మాదిగలు, అదేవిధంగా మాదిగ ఉపకుల సోదరులందరూ కూడా హైదరాబాద్ తరలి రావాల్సిందిగా కోరుతున్నాను. మన దాని ఇంకా కూడా చైతన్యం రావాల్సిందే. మనం ఏదైతే చేస్తున్నామో ఇక్కడ ఉన్నటువంటి వ్యక్తులు కానీ ఇంకా అనేక మంది మన గ్రామీణ ప్రాంతాల్లో, మన గ్రామాల్లో ఏదైతే మాదిగ పల్లెలకు తిరుగుతున్నారో నిజంగా కూడా చాలా అంటే చాలా సంతోషం. ఆ తిరుగుతున్న యువకులకు అందరు కూడా, మిత్రులందరూ కూడా, నా మాదిగ బిడ్డలందరూ కూడా నేను ఈ వేదిక ద్వారా అభినందనలు తెలియజేస్తున్నా. మీరు అదే స్ఫూర్తిని మరి 7 తారీఖు దాకా కొనసాగించాలి. మన వాళ్ళకు బతిమలాడాలి. ఎట్లా విధంగా, ఏ విధంగానన్నా కానీ హైదరాబాద్ చేరుకునే విధంగా మనము ప్రణాళిక చేయాలి. మరి ఇప్పటికే మనము మరి దోమ కానీ, చౌడాపూర్ కానీ, గండీడ్ కానీ, మరి చాలా వరకు కుల్కచర్ల కూడా మరి మండలాలు, గ్రామీణ అంటే మండలాలు పూర్తి చేసుకుని వాళ్ళు మరి గ్రామీణ ప్రాంతాల్లో మరి గ్రామ కమిటీలు వేస్తున్నారు. నిజంగా కూడా చాలా సంతోషం. ఆ విధంగానన్నా ఊరికి ఒక 10-20 మంది వచ్చే విధంగా మనం ప్రణాళిక చేయాలి. మరి ఏర్పాట్లు ఏ విధంగా ఉన్నాయి ఫస్ట్ తర్వాతనే మేము దీని మీద కాన్సన్ట్రేషన్ చేస్తాం. కాబట్టి తప్పకుండా మీరు అలుపెరగకుండా ఏదైతే స్ఫూర్తి కొనసాగిస్తున్నారో ఆ స్ఫూర్తిని మీరు కంటిన్యూగా 6 తారీఖు వరకు కూడా మీరు కంటిన్యూ చేయండి. మరి పెద్దలమందరూ కూర్చుంటాము, కాన్స్టిట్యున్సీ వైజ్గా ఒక 2-3 రోజుల్లో కూర్చొని కార్యాచరణ ఏ విధంగా చేస్తే బాగుంటుంది, ఎట్లా చేస్తే బాగుంటుంది అనేది మనం తీసుకుపోవాల్సిన అవసరం ఉన్నది. నిజంగా నేను ఒకటే చెప్తున్నా, ఇవాళ మనం చూసినటువంటి మీరు వచ్చినటువంటి వ్యక్తులందరూ కూడా మరి ముఖ్యులే, మరి చాలా సంతోషం. కానీ మనం ఇంకా కూడా మన జిల్లాకు వస్తున్నాడు కాబట్టి తరలించవలసిన అంశం ఉండగానే మరి 7 తారీఖు ప్రోగ్రాం ఉన్నందుకే రాలేరని నేను భావిస్తున్నా. కానీ 7 తారీఖు ఈ విధంగా కాదు, పరిగి మొత్తం స్పందింపజేయాలి. పరిగి ఎక్కడ చూసినా కానీ నా మాదిగ బిడ్డలే కనిపించాలి. ఎక్కడ చూసినా, ఏ రేటు చూసినా కానీ మాదిగ సోదరులు, మాదిగల చేతికి డబ్బులే కనిపించాలని చెప్పేసి సోదరులకు విజ్ఞప్తి చేస్తూ, మరి సోదరులారా, దయచేసి ఎక్కడ కూడా విరామం తీసుకోకుండా 7 తారీఖు వరకు దయచేసి గ్రామీణ ప్రాంతాల్లో మన యువకులకు స్ఫూర్తి నింపే విధంగా మీరందరూ ప్రయత్నం చేయాల్సిందిగా మరి అన్న పిలుపు మేరకు, జిల్లా కమిటీ పిలుపు మేరకు మరి గండేడు, చౌడాపూర్, కుల్కచర్ల, దోమ మరి అన్ని ప్రాంతాల నుండి ఇక్కడికి వచ్చినందుకు పేరు పేరున మీకు ధన్యవాదాలు తెలుపుతూ మరి ఇంతటితో ఈ సమావేశాన్ని ముగిస్తున్నాం. అందరూ కూడా క్షేమంగా మీరు ఇల్లు చేరుకునే విధంగా సురక్షితంగా వెళ్లాల్సిందిగా కోరుతా ఉన్నాం.